హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, కొంత జటిలమైన స్పైంగ్నే ప్రపంచ చరిత్రలో కలగలిసి చరిత్రకి రంగులు మార్చినటువంటి స్పైయింగ్ గురించి మీకు వివరించడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ఏపీలో కుల గులతో పెచ్చరిల్లేటటువంటి బుచ్చయ్య చౌదరులు, రేణుకా చౌదరులు, ఇలాంటి చౌదరి నాయుళ్లతో కలిసినటువంటి నారాసురులతో లో నిండి ఉన్నటువంటి కమ్మ కులం. అందరూ కమ్మల్ని నేను అనడం లేదండి. సత్యాసత్యాల విచక్షణ, ధర్మాధర్మాల విచక్షణ కలిగి వ్యక్తి స్వేచ్ఛ, ఆత్మ గౌరవం కలిగిన కమ్మవారిని నేను అనడం లేదండి. వాళ్ళని గౌరవనీయులుగానే నేను ఆదరిస్తాను. ఎవరైతే చెంబా లేదా డ్రామోజీ ఏది చెప్తే అది చేశారో, తమ కులం గొప్పది అన్న, తమని కోస్తే రక్తం కూడా పచ్చగానే వస్తుంది, ఎర్రగా ఉండదు అనేటటువంటి కుల గజ్జితో గీక్కుని గీక్కుని కుళ్ళిపోయిన శరీరాలతో ఉన్నటువంటి ఈ కమ్మలు ఎలాంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో, రాజస్థాన్లో అయితే, గుజరాత్లో అయితే ఏ గుజ్జర్లో, ఇలా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో ఈ కమ్మలకి ఈక్వలెంట్ ఈక్వివాలెంట్ కులాలు కొన్ని ఉన్నాయి. అదే ప్రపంచవ్యాప్తంగా చూస్తే యూదులు ఇలాంటి లక్షణం కలిగిన వాళ్ళు. ఎంతగా అంటే ఏపీలో కమ్మ, నాన్ కమ్మ, దేశంలో అయితే బ్రాహ్మిన్ వర్సెస్ యాంటీ బ్రాహ్మిన్ లేదా హిందూ ముస్లిం, ఎక్కువగా బ్రాహ్మిన్ నాన్ బ్రాహ్మిన్ కూడా నడుస్తూ ఉంటుంది అక్కడ, ముఖ్యంగా ఆర్ఎస్ఎస్లో. అదే ప్రపంచంలో అయితే ఇజ్రాయెల్ వర్సెస్ పాలస్తీనా, నిజానికి ఇస్ యూదు వర్సెస్ నాన్ యూదు. యూదులకి క్రిస్టియన్లు సపోర్ట్ ఇస్తారు, ఎందుకంటే అందులోంచే తాము వచ్చామని నమ్ముతారు. యూదు కులంగా ఉండగా ఉండకపోయినా వాళ్ళు పన్నెండు గోత్రికులైతే అందులో తాము కూడా ఏదో ఒక గోత్రానికి చెందిన వాళ్ళు. ఆ గోత్రికులకి డిఫ పన్నెండు గోత్రికులకి పన్నెండు జలధారలు ఇచ్చాడు యావే. అందులో ఈ సమారిటన్ల నీటి ధార, వాళ్ళు అంటరాని వాళ్ళు, వాళ్ళ నీటి ధార ఎవరు తాకరు, వాళ్ళు మిగిలిన పదకొండు నీటి ధారలను తాకకూడదు. అంటరానితనం ఎవరి దగ్గర ఉంది, ఎవరి దగ్గర ఉందని అతిగా ప్రచారించారు? పరిశీలించి చూసుకోండి. ఇది బైబిల్ సాక్షిగా చెప్తున్నాను, వాళ్ళ మత గ్రంథం సాక్షిగా, వాళ్ళ ఆచరణ సాక్షిగా చెప్తున్నాను. బైబిల్ని మీరు తిరగేసి చూసుకోండి. ఆయా పేజీలు నేను నా అమ్మ ఒడి Matha Ananthananda అనే ఎఫ్బిలో ఎక్కించాను కూడా. అలాంటి వాళ్ళు కాబట్టి ఈ ఇజ్రాయెల్ పాలస్తీనా నెపంతో యూదులు, నాన్ యూదులు. వీడు ఈ నకిలీ కణిక వ్యవస్థ అమెరికాకి నీకు పెద్దన్న సీన్ ఇస్తున్నా, రష్యాకి పెద్దన్నని నువ్వు ఎదుర్కొంటున్నటువంటి గట్స్ ఉన్న అన్న ఈ సీన్ నీకు ఇస్తున్నా అంటూ వాళ్ళిద్దరినీ ప్రత్యర్థులు, వాళ్ళిద్దరినీ తెర మీద ప్రత్యర్థుల్ని చేస్తాను, అసలు ఆడిస్తుంది నువ్వే అంటూ చైనాని, అసలు ఈ మూడు డమ్మీ, ఇజ్రాయెల్ యూదు అస్సల్ది మీరే అంటూ వాళ్ళని, మొసాద్ని చూపిస్తూ సిఐఏని చూపిస్తూ ఇక్కడ ఖాంగీని, చైనాని చూపిస్తూ కమ్మీల్ని, ఇజ్రాయెల్ని చూపిస్తూ భాజపాని, మొత్తం భారత్లో ఏ పార్టీ అయినా గ్రిప్పు తనదే. ఇది డ్రామోజీగాడు వాడి అబ్బా వాడి వంశ పారంపర్య వలయం చేసిన పని. దీన్ని వివరిస్తూ పీవీజీ వర్గం మాకు అవగాహన చేసిన ఒక అంశం ఈ ఇజ్రాయెల్ రెఫరెన్స్లో నేను మీకు స్పష్టంగా చెప్తానండి. ఎందుకంటే ఆ వార్త నాకు ఇప్పటికీ నా మస్తిష్కంలో రికార్డ్ అయి ఉన్నది. నిజానికి పేపర్ కటింగ్ ఉండింది. నేను సన్యసించేప్పుడు కట్టుబట్టలతో ఇంట్లోంచి బయటకు వచ్చాను కాబట్టి అవేవి నేను తీసుకోలేదు, తీసుకురాలేదు. అప్పుడు నా దగ్గర ఉన్న ఆ వైరాగ్యం ఎంతటిదంటే నా పాప నా భర్త ఫోటోలు కూడా తీసుకోలేదు. ఎందుకంటే అవి చూస్తే అందమైన నా పాప, అందమైన నా భర్త, నాకు దేహభ్రాంతి కలుగుతుంది, వాళ్ళు పోయిన దుఃఖాన్ని దాటలేను, మళ్ళీ యుద్ధాన్ని కొనసాగించలేను అని వాంటెడ్గా ఏవీ తీసుకోకుండా జస్ట్ ఒంటి మీద చీర, బ్యాగ్లో ఒక చీర తీసుకొని వ్యాసాశ్రమం వచ్చి తదుపరి వశిష్ఠాశ్రమంలో స్థిరపడి ఒక సంవత్సరం అక్కడ నేను వానప్రస్థం గడిపి తదుపరి నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలంలో ఉన్నటువంటి గండిపాలెం అనే గ్రామంలో మా గురువు గారు పూజ్యశ్రీ ప్రసన్నానందగిరి స్వామివారి చేతులతో మహానందిలో మహాశివరాత్రి నాడు సన్యాసం స్వీకరించాను. నందననామ సంవత్సరం రెండు వేల పదమూడు మార్చి పది. కాబట్టి నేను అవి తెచ్చుకోలేదు కానీ లేకపోతే ఆ పేపర్ కటింగ్ కూడా నా దగ్గర ఉండేది. ఏమిటయ్యా ఆ వార్త అంటే ఈనాడే మా ఇన్ఫార్మర్ అండి. కాబట్టి కూడా మా దగ్గర నుంచి ఏ వార్త మేము గ్రహించి దాన్ని మా మర్మ భాషలో తీసుకున్నామో తెలుసుకునేందుకు నన్ను భయంకరంగా వేధించాడు. అలా వేధిస్తూ ఆ ఎలుక ఈ పకోడీ ముక్కకి ఇక్కడి నుంచే సమాచారం తెలుసుకోవాలన్న ఆత్రానికి ఆ కేసు అనే బోన్లో పడ్డాడు. ఆ కేసునే Abdul Kalam, A P J Kalam being president of India home అఫైర్స్కి పంపాడు. ఆ రెడ్ ఫైల్ ఇప్పటికీ లైవ్లోనే ఉంటుంది. అది బయటకు వచ్చినప్పుడు ఓరి అరివో నా మందలదిరి నత్తి మందలం, నీ రెడ్ బుక్ ఎందుకు పనికిరాదురా, అసలు రెడ్ ఫైల్ అక్కడ ఉంది, అది వస్తుంది బయటికి, కాచుకో.
అసలే భయంతో చస్తున్నాడు నీ తండ్రి చంబా, అతడికి కూడా చెప్పు ఎంత పళ్ళు గిట్ట గరిచి భూస్థాపితం చేస్తాడో చూసుకోమను. ఓకే, I'm continuing now. కాబట్టి అప్పుడు చెప్పిన వార్త ఏంటంటే, ఒక వంద మంది కుటుంబీకులు ఉన్నారు. వాళ్ళ ఇల్లు గడవక ఇల్లు విడిచిపెట్టి, అంటే ఓ పెద్ద ఉమ్మడి కుటుంబం, ఓ నలుగురు, వాళ్ళ ఒక్కొక్కళ్ళకి నలుగురేసి పిల్లలు, వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి పదహారు మంది మనం వీళ్ళు, కాబట్టి తాతలకి మనవలు, ఇలా ఒక వంద మంది ఉన్నటువంటి ఒక కుటుంబం బ్రతకలేక ఇల్లు గడవక ఇల్లు వదిలేసి పెట్టి వెళ్ళిపోయింది. ఎక్కడికో వెళ్ళి ఆ ఊర్లో ఈ ఊర్లో పాచి పనులు చేసుకుంటూ ఉండింది, కూలి పనులు చేసుకుంటూ ఉండింది. ఇంతలో ఆ పక్కింటి వాడు ఈ ఇల్లు వదిలేసిపోయినారు కదా, దీన్ని ఇంత బాగుంది కదా అని, ఇంత పెద్ద చోటు కదా అని ఆ ఇంట్లో బొక్కలు పెట్టిన బొరియలు, ఏమంటాం పందికొక్కులు ఎలుకలు పెట్టిన బొరియలన్నీ పూడ్చి, మళ్ళీ మట్టికి గోడలకి మట్టి మెత్తి పేడతో అలికి సున్నం కొట్టి ఆ కప్పు కారుతున్నదంతా రిపేర్ చేసుకొని ఇంటిని నివాసయోగ్యం చేసుకొని ఉండడం మొదలెట్టాడు. ఏళ్ళు గడిచాయి, ఆల్మోస్ట్ రెండు వందల సంవత్సరాలు గడిచాయి. అప్పుడు ఆ కుటుంబంలో ఎవడికో నా వాళ్ళు ఇట్లా ఉండడం బాగాలేదు అనుకొని మోషే అన్నలాంటి వాడు ఎవడో వచ్చి దేవుడి పేరిట, ఇదిగో దేవుడు నాకొక్కడికే కనిపిస్తాడు, దేవుడికి అంత పక్షపాతం ఏమిటో తెలియదు. అదే హిందుత్వం అయితే ప్రతి హృదయంలోనూ హృదయసే అర్జున తిష్టతి, అసలు తెలుసుకుంటే తత్వమసి అహం బ్రహ్మాస్మిరా అని చెప్తుంది. నీవే దేవుడైన చోట మరో దేవుడు నిన్ను కరుణించడం కూడా కాదు. అక్కడైతే దేవుడు అందరినీ కరుణించడు, ఎవరో ఒకళ్ళని మాత్రమే. ఇదిగో ఇప్పుడు మనకి ఆ కోయదొరలో, కొండదొరలో, లేకపోతే బాబాలో, పుట్టపర్తిలో, లేకపోతే సాయి భూపర్తిలో, షిరిడీలో ఏవో చెప్తాడు చూసారా, అలాగనమాట. దేవుడికి అంత పక్షపాతం ఎందుకుంటుందండి? ఎవడు ధర్మపరుడో వాడికి కనిపిస్తాడు, ఎవడు భక్తి, ఎవడు ప్రయత్నం చేస్తున్న వాడికి కనిపిస్తాడు, ప్రయత్నం చేయని వాడికి కనిపించడు. కానీ ప్రభావం అయితే అందరి మీద ఉంటుంది. సరే, ఆ తాత్విక చింతన పక్కన పెడదాం. ఆ విధంగా ఆ మోషేకి దేవుడు యావే కనబడి ఓ పది ఆజ్ఞలు ఇస్తే అయినా ఇజ్రాయేలీలు వినకపోతే ఏదో ఎట్లాగో తన్ను తగలేసో ఎట్లాగో తీసుకుపోవాలని ప్రయత్నించాడు. అది చరిత్రలో అట్టాగే మిగిలిపోయింది, అప్పుడంతా అవ్వలేదు. తదుపరి పంతొమ్మిది వందల సంవత్సరంలో దేశానికి స్వాతం భారత్కి స్వాతంత్రం వచ్చాకే, ఎందుకంటే ఐరాస పంతొమ్మిది వందల నలభై ఐదులో ఏర్పడింది, మన దేశం పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం పొందింది. తరువాత ఇజ్రాయిల్ హఠాత్తుగా, అప్పటి వరకు ఇది మా ఇల్లు అని అంటే మేము బాగు చేసుకున్నాం, మీరు విడిచిపెట్టిపోతే కాబట్టి ఇది మా ఇల్లు అని పాలస్తీనా అంటుంది. కాదు, ఇది మొట్టమొదటిగా మా ఇల్లు, మేము విడిచిపెట్టిపోతే మాత్రం మీరెందుకు ఆక్యుపై చేయాలి, ఇది ఎప్పటికీ మా ఇల్లే అని వాళ్ళు వదిలేసి ఖాళీగా ఉంటే మేము దాన్ని ఆక్రమించాం కాబట్టి ఇది మాది, పైన మేము దాన్ని డెవలప్ చేసుకున్నాం, బాగు చేసుకున్నామని పాలస్తీనియన్లు.
ఏమైనా ఇద్దరికీ అది పాలు తేనెలు ప్రవహించే పాలస్తీనా యూదులకి, క్రిస్టియన్లకి, ముస్లింలకి అందరికీ పవిత్ర స్థానం. ఇజ్రాయెల్లో కూడా జెరూసలేము ఇలాంటివి ఉన్నాయి. మొత్తానికి ఇలా మతంతో ముడిపడి మరి ఆ యూదుల దేశం ఇజ్రాయెల్ పాలస్తీనాని అణిచి నేను స్వతంత్ర దేశం అంది. తెల్లవారక ముందే ఐరాస దాన్ని గుర్తించింది. ఐరాస డ్రామోజీ జేబులోని బొమ్మ అయినప్పుడు, ఈ స్పయింగ్ వలయపు బొమ్మ అయినప్పుడు, పైకైనా కనిపిస్తున్న సిఐఏ జేబులో బొమ్మే కదా ఐరాస, అది వెంటనే ఒప్పేసుకుంది. సో ఇజ్రాయెల్ దేశం అయిపోయింది. ఆనాటి నుండి రావణ కాష్టంలాగా ఇజ్రాయెల్ పాలస్తీనా కొట్టుకుంటూనే ఉండినాయి. Israel Gaza, Israel Iran, Israel Iraq కొట్టుకుంటూనే ఉన్నాయి. అది ప్రతిరోజు నిరంతర వార్తాస్రవంతి ఈనాడు బ్యాచ్ వేస్తూనే ఉండింది. పశ్చిమాసియా శాంతికి ఆ నాలుగో పేజీలోనో ఐదో పేజీలోనో ఒక క్వార్టర్ పేజీ రిజర్వ్డ్. ఆ వార్తలు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కలెక్షన్ రోజు రాసేస్తూ ఉండేవాళ్ళు సొల్లు కళాల ఉపసంపాదకులు. ఆ విధంగా నడిచిన ఇజ్రాయెల్ స్పయింగ్ అది చరిత్ర ఎంత వక్రీకరిస్తూ తనని తాను బాధితురాలిగా చెప్పుకుంటూ ఎంత సానుభూతి పొందింది. అందుకు హిట్లర్ అనేటటువంటి ఇటలీకి ముస్సోలిని ఏ విధంగా అయితే బ్రిటిష్ ఏజెంటో హిట్లర్ కూడా అంతే, ఏదో ఒకదానికి ఏజెంటు. స్వతంత్రుడు అనుకున్నా కూడా డ్రామోజీకి ఏజెంటు, డ్రామోజీ అబ్బకో లేకపోతే వాడి తాతకో. కాబట్టే వాడు ఆత్మహత్య చేసుకోలేదు. అడాల్ఫ్ హిట్లరు, వాడి పెళ్ళాం ఎవా బ్రౌన్ వాళ్ళిద్దరూ తప్పించకపోతే వాళ్ళ డూపుల్ని ఆత్మహత్య చేయి, వాళ్ళని ఆత్మహత్య అని కనబడేటట్టుగా హత్య చేసి వాళ్ళని చూపించి చరిత్ర మాఫీ చేశారు అని ఇర్వింగ్ వ్యాలెస్ నవలల దగ్గర నుంచి హాలీవుడ్ సినిమాలు ఎన్నో వచ్చాయి. నిప్పులేందే పొగరాదు అనే సూత్రం ప్రకారం అయితే అక్కడ నిప్పున్నది అంటే నిజం ఉన్నది. వాడు ఆ సోకాళ్ళు హిట్లర్ ముప్పై లక్షల మంది యూదుల్ని గ్యాస్ చాంబర్లలో పెట్టి చంపాడు. చంపించి ఉంటారు కూడాను. ఎందుకంటే యూదుల మీదైనా వీడికి ఏమీ సాఫ్ట్ కార్నర్ ఏం లేదు ఈ గూఢచర్య వలయానికి. తమ మీద తమకి తప్ప ఇతరులు ఎవ్వరి మీద ప్రేమ ఉండదు. ఉపయోగించుకున్నంతకాలం ప్రేమ నటిస్తాడంతే. ఓ ముప్పై లక్షలు, అందులో మినిమం పది లక్షలన్నా చంపుంటారు కదా. ఈ విధంగా విశ్వవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా తాను బాధితులమంటూ సానుభూతి పం పెంచుకుంటూ ఇజ్రాయెల్ చెయ్యని వేషం లేదు, వెయ్యని మోసం లేదు. సో కాల్డ్ ఇజ్రాయెల్ని, దాన్ని నిఘా సంస్థ మొసాద్ని భాజపా ఆర్ఎస్ఎస్లు అంతగా పొగుడుతారంటే అది ఎక్స్పోజ్లో భాగం. గతంలో పంతొమ్మిది వందల తొంభై రెండుకు ముందర ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభైలో విపి సింగ్ వర్సెస్ అద్వానీ రథయాత్ర డ్రామాతో రెండు సీట్లకున్న భాజపా ఎనభై తొమ్మిది సీట్లకు ఎగిలి ఎదిగింది తొంభై ఒకటి నాటికి. అయినా కానీ తొంభై రెండు తర్వాతే మొసాద్ భజన, ఇజ్రాయెల్ పొగడ్తలు, ఇండియా కంటే ఇజ్రాయెలే గొప్పదన్న పొగడ్తలు భాజపా తొంభై రెండు తర్వాతే చేసింది. మొదలుపెట్టిన వాడు మనో మనోహర్ జోషి, ఒకప్పటి అధ్యక్షుడిగా కూడా పనిచేశాడు భాజపాకి. కాబట్టి ఇజ్రాయెల్ అందరికంటే కేడి. ఆ కేడీ చేతిలో ఇవి ఎన్ని ఉపకేడీలు. అన్న అన్న అంటూ రౌడీ దగ్గర చెంచాలు, వాడు వదిలేసిన బ్రాంది, వాడు వదిలేసిన మాంసం ముక్కలు తింటారే, అలాంటి వాళ్ళు ఈ మోడీ మైనోలు. అసలుదైతే మొసాదు. కానీ దానికి కూడా తెలియంది ఏంటంటే ఆ మొసాదుని కూడా ఆడించిన వాడు డ్రామోజీనే. కాబట్టి డ్రామోజీ పట్టుబడగానే ఈ మొత్తం ఒక్క ఆ తీగ పట్టుకుంటే మొత్తం డొంకలో ఉన్న తీగలన్నీ కదిలినాయి. ఇవన్నీ అలా బయటకు వచ్చినటువంటివి. కాబట్టి ఇజ్రాయెల్ స్పయింగ్ కింగ్, స్వయంగా బాధితురాలు అనేటటువంటి స్టాంప్ వేసుకుంటుంది. అంతేగాని అస్సలు ప్రపంచానికి ప్రమాదకారి. డ్రామోజీకి పై తెర మీద చెంబా ఎంత తోడ్పడ్డాడో స్పయింగ్లో ఇజ్రాయెల్ అంత తోడ్పడింది. కాబట్టి ఇజ్రాయెల్ ఇప్పుడు భాజపా ఆర్ఎస్ఎస్ఎల్ తెగ పొగుడుతున్నారే, వాడికి డోమ్ ఉంది, మరి ఏడాది దాటింది గాజాతో యుద్ధం, ఏమైంది? ఇప్పుడు ఇరాన్తో మొదలైంది. పాకిస్ పాకిస్తాన్ ఎటు ప్రపంచ పటంలో ఉండదు, భారత్ కలిసిపోతుంది. ఎందుకంటే ఆఫ్ఘన్ హద్దుల్లో ఉన్న భూమియాన్ బుద్ధుల వరకు, హిందూ కుష్ పర్వతాల వరకు అఖండ భారతం, అఖండ ఆర్యావర్తంలో భాగం. అఖండ ఆర్యావర్తం కాదు, అఖండ ఆర్యావర్తం అయితే భూగోళం మొత్తం మందే, కానీ ఆర్యావర్తం వరకే తీసుకుంటాం. అందరూ పనికి మాలిన వాళ్ళని పుచ్చుకొని వాళ్ళని ఆ రోజు అక్కర్లే. కాబట్టి హిందూ కుష్ పర్వతాల వరకు పశ్చిమాన, తూర్పున టిబెట్ వరకు, మానస సరోవరం వరకు అఖండ భారతం ఆర్యావర్తం రూపుదిద్దుకుని తీరుతుంది. This is my challenge to the world. Okay, ఇక పాకిస్తాన్ భారత్లో కలిసిపోతుంది, ఇజ్రాయెల్ మాత్రం ప్రపంచ పటంలో లేకుండా పోతుంది. యూదులు బుద్ధిగా ఒక చోట ఒదిగి బ్రతకాల్సిందే. కమ్మలు ఎలాగా ఒదిగి బ్రతకాల్సి వస్తుందో, గుజ్జర్లలాగా ఒదిగి బ్రతకాల్సి వస్తుందో, యూదులు కూడా వాళ్లకు దేశం ఉండడం కల్లా. ఒకవేళ దేశాన్ని ఆ రోజు రా పరిస్థితులకి ఒకవేళ ఇచ్చిన ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండేటట్టుగా ఐరాస మాత్రం మటాష్ ఖాయం, కాచుకోండి. This is my challenge to all the countries, the spying agencies of all the countries in the whole world. That's it. Meet my challenge.
For everyone, C I A, K G B, M five, mess, Mossad and I S, I S I, including everybody. I'm putting this challenge. I'm giving this challenge. Try to meet so. That's all. Hari Om. ప్రియ పుత్రి పుత్రులారా, కొంత సంక్లిష్టమైనదే. ఒకటికి రెండు సార్లు చూసి, ముందు వెనుకల వీడియోలు, మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధంలో వీడియోలు పరిశీలించి మీరు దీన్ని అవగతనం చేసుకోగలరని ఆశిస్తాను. కరెంటు పరిస్థితుల్ని, రాజకీయ పరిస్థితుల్ని, స్పయింగ్ పరిస్థితుల్ని ఢిల్లీ గల్లీ టు ఢిల్లీ మాత్రమే కాదు, ఢిల్లీ టు వరల్డ్ మొత్తం పరిశీలించి చూస్తే మీకు అరటి పండు ఒలుచుకొని తిన్నంత సులభంగా అవగతం కాగలరు. కాకపోతే ద్రాక్షలాగా టక్కు నోట్లో వేసుకోవడం కాదు, అరటి పండును ఒలిచినట్టు ఒలిచేంత ప్రయత్నం అయితే మీరు చేయాలి. చేస్తే అది కదలీ పాకంలాగా అత్యంత స్పష్టంగా మీకు కనిపిస్తుంది. ఆ ప్రయత్నం చేయవలసిందిగా పుత్రి పుత్రులందరినీ ఆదేశిస్తూ హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ పరిశీలనార్హము అనిపిస్తే, ఈ కీతో ఇప్పుడు జరుగుతున్న వ్యవహారాల్ని పరిశీలిస్తే ఫిట్ అవ్వగలవు అని మీకు నమ్మకంగా తోస్తే, please support my channel and spread my videos. Thank you for watching.